చెందిన సాయి సిద్ధు అనే అబ్బాయిపై వాళ్ళ అన్నదమ్ములే పంచాయతీ పెట్టుకొని లోకల్గా స్థానికంగా గిరిజనులే పంచాయతీ పెట్టుకునే విషయంలో మరి వాట్సాప్ కాల్ చూసి కేటీఆర్ గారు పిలుపు మేరకు జగదీష్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన ఎమ్మటి కూడా మేము టీఆర్ఎస్ పార్టీ అండ్ బీఆర్ఎస్ పార్టీగా మేము అందరం పోయినాం. ఆడ విషయం తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి భాస్కర్రావు గారిపై అనవసరంగా ఆరోపణలు చేయడం సరికాదు. అసలు ఏదన్నా మాట్లాడితే భాస్కర్రావు సార్ని పాయింట్ కూడా బీక్తాం, చొక్క కూడా బీక్తాం, పాయింట్ చొక్క కూడా బీక్తాం, ఇదే మాట మాట్లాడతారు తప్ప వేరేది ఏం మాట్లాడట్లే. నేను కూడా ఈరోజు సార్కు ఫోన్ చేసిన, సార్ వాళ్ళు ఏదో చూస్తామంటారు, ఆ పాయింట్ చొక్కా కూడా మీకు ఒకసారి చూ చూపిస్తే చూసుకుంటారు కదా సార్, స్కైలాబ్ నాయక్ ఊరికే చూసుకుంటా చూసుకుంటా అంటుండు, ఆ పాయింట్ చొక్కా కూడా మీకు ఒకసారి చూపియండి సార్ అని కూడా నేను చెప్పడం జరిగింది. ఈరోజు దామరచర్ల మండలంలో స్కైలాబ్ నాయక్ గారు నీకు ఎంపీపీ పదవి కావాలన్నా వేరే ఏది కావాలంటే అది నేను ఇస్తా అని భాస్కర్రావు గారు చెప్పడం జరిగింది. కానీ అది ఒకటి గుర్తుంచుకోవాలి, కల్లెపల్లి మైసమ్మ దగ్గర వచ్చినా మీరు వచ్చి ప్రమాణం చేసినా మేము కూడా రంగానికి సిద్ధం. ఆ రోజు పాచు నాయక్ ఎంపీపీ కావాలి, అటువంటి పాచు నాయక్ని వద్దనుకొని కూడా స్కైలాబ్ నాయక్ క్యాండిడేట్ని ఎంపీపీగా చేసిన ఘనత భాస్కర్రావు గారిది. అది అర్థం చేసుకోవాలి. ఏదన్నా కాంట్రాక్ట్ పనులు కావచ్చు, మంచి చెడు ఏదున్నా స్కైలాబ్ నాయక్ తర్వాతనే మమ్మల్ని అందరినీ భాస్కర్రావు గారు చూసుకోవడం జరిగింది. అది గుర్తుంచుకుంటే మంచిది. ఈరోజు మిర్యాలగూడెంలో ఎన్ఎస్పి క్యాంపు దగ్గర సంత్ సేవలాల్ భవన్ కట్టించి ఆ భవన్ పేరు మీద కూడా స్వర్గీయ రాగ్యా నాయక్ గారి పేరు పెట్టిండు. అది మనం గిరిజనులందరూ ఆలోచన చేసుకోవాలి. ముఖ్యంగా స్కైలాబ్ నాయక్ గారు మాట్లాడే ముందు ఆ స్వర్గీయ రాగ్యా నాయక్ పేరు అది చూసుకో చూసుకుంటే భాస్కర్రావు గారిని సరే నా తండ్రి లాంటి వాడు నేను చెప్పడం, నా ఆత్మ పరిశీలన చేసుకొని భాస్కర్రావు గారిని చెప్పడం నా తప్పని ఆయన ఒప్పుకోవాలి, ఒప్పుకోవాల్సిందే. ప్రతి గ్రామంలో చూస్తుంటే కూడా ఇవాళ మన వాళ్ళు చెప్పినట్టే పల్లె ప్రకృతి వనం కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, డంపింగ్ యార్డు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఈ లిఫ్టులు కావచ్చు, ఇవన్నీ సస్యశ్యామలం చేసి బా అదే ఆ రెండు మూడు సంవత్సరాల్లో కూడా టీఆర్ఎస్ పార్టీనే స్కైలాబ్ నాయకుడు ఉండు, టీఆర్ఎస్ పార్టీనే ఉండు, ఆయన సలహా తీసుకొని పనిచేయడం జరిగింది. వందకు వంద పర్సెంటేజ్ అసలు యాక్చువల్గా సీసీ రోడ్డు ఏ వేయకుండా మట్టి రోడ్డు లేని ఊరుగా ఉన్నది. తండాలను గ్రామ పంచాయతీ చేసి గిరిజనులను గుర్తించి ఏ సమస్య ఉన్నా కానీ గిరిజనులు ముందుండాలనే ఉద్దేశంతో గిరిజనులనే ఆయన ఎక్కువ ప్రేమ చూపిస్తారు తప్ప వేరే కాస్టులను చూపారు. అది స్కైలాబ్ నాయక్ గుర్తుంచుకోవాలి. కనీసం ఎమ్మెల్సీ శంకర్ నాయక్ని ఎమ్మెల్సీ వస్తే సన్మానం చేపిద్దామంటే మీరు మీరు పంచాయతీ పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవసరం లేదు మనకు, మా పార్టీలో మేమే సన్మానం చేసుకుంటాం, జాతి అంటే మేమే, సంత్ సేవలాల్ కార్యక్రమం ఉన్న జాతి అంటే మేమే చేసుకోవాలని చెప్పి మీరు కావాలని మా మీద బురద జల్లి మమ్మల్ని రానియకుండా చేసిర్రు, బాగుంది. కానీ లాస్ట్కు శంకర్ నాయక్ని కూడా ఎమ్మెల్సీ సన్మానం చేయలే. అటువంటి శంకర్ నాయక్ కూడా నిన్న శంకర్ నాయక్ కావచ్చు, స్కైలాబ్ నాయక్ కావచ్చు, జరిగింది గిరిజనుల గిరిజనుల పంచాయతీ, తండాల వాళ్ళని పిలిపియాలి, మాట్లాడాలి, పరిష్కారం చేయాలి. జనరల్ క్యాస్ట్ కాదు కదా, జనరల్ క్యాస్ట్ బిఎల్ఆర్ ఎంత పెట్టుకొని బిఎల్ఆర్ డైరెక్షన్లో మీరు మాట్లాడటం సరికాదు. మీరు ఆరు గ్యారెంటీలు అన్నారు, పదహారు పదహారు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా ఒక పని చేయకుండా మేము గద్దల లెక్క వాలుతాం, ఆ ఊళ్ళో బీఆర్ఎస్ పార్టీ ఉండనీయం, మేమే గెలుస్తాం, గెలవండి. కానీ మీ పార్టీగా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవాలి, మా పార్టీగా మేము కార్యక్రమాలు చేసుకోవాలి తప్ప జన ఆదరణను చూసి మనం నామినేషన్ వేసి జనం తోటి మనం మంచిగా ఉండి గెలిస్తే మంచిది, మేము కూడా దాన్ని సహకరిస్తాం. కాబట్టి ఇటువంటి మాటలు చెప్పడం మీరు మర్చిపోవాలి. రాబోయే రోజుల్లో ఇటువంటి చేస్తే కానీ ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, స్కైలాబ్ నాయక్ కావచ్చు, రాబోయే రోజుల్లో మిమ్మల్నే ఊళ్ళో తిరగనీయకుండా జనం ఇప్పుడే యూరియా కోసం మిమ్మల్ని ఊళ్ళో తిరగనీయట్లే. ఆ లారీ ఒక లారీ యూరియా ఊరిని ఆ ఊరిని పంపించడం మా కార్యకర్తలే, కాంగ్రెస్ కార్యకర్తలనే తీసుకోవాలి, వేరే కార్యకర్తలను తీసుకోకూడదని మీరు హుకుం జారీ చేయడం, పోలీస్ స్టేషన్లో కూడా మా పార్టీ వాళ్ళు వస్తేనే పని చేయాలి అని హుకుం జారీ చేయడం, ఎస్ఐని కూడా నీకు పోస్టింగ్ ఇస్తే పది లక్షలు పదిహేను లక్షలు సంవత్సరానికి పైసలు తీసుకొని మీరు పోస్టింగ్ ఇచ్చి ఆ ఉన్న ఎస్ఐ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ కావచ్చు, వాళ్ళ పైసలు తీసుకొని మీరు పోస్టింగ్ ఇచ్చి మీరు చెప్పినట్టు నడిపించుకోవడం ఇది ప్రజాస్వామ్యం, మీ సొంతం కాదు. ఇక మూడు సంవత్సరాల తర్వాత మీ పరిస్థితి ఏమవుతుంది అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. మీ వీపీ మీకు కానరాట్లేదు. రాబోయే రోజుల్లో మీ పరిమాణాలు చాలా జనమే మీకు బుద్ధి చెప్తారు, జనాలు తిరగనీయకుండా అవుతారని నేను ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.